బానిస సంకెళ్లు తెంచుకొని కార్మికుల హక్కులను సాధించుకున్న దినంగా మేడేను జరుపుకుంటున్నామని TNTUC టీడీపీ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ, కోటగిరి పాపయ్య తెలిపారు. మేడే సందర్భంగా గోదావరిఖని TNTUC కార్యాలయంలో TNTUC టీడీపీ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ, కోటగిరి పాపయ్యలు ఎర్ర జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాజమాన్యపు బానిసత్వం నుండి బయటపడుతూ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమించి రక్తాన్ని చిందించి నాడు చికాగో అమరవీరులు 8 గంటల పని దినాన్ని సాధించుకోవడం జరిగిందన్నారు. నేడు కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను హరించాలని చూస్తుందని, దాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 20న తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
1886లో చికాగో పట్టణంలో ఆనాడు కార్మికులంతా కలిసి 12 గంటల పనిదినానికి వ్యతిరేకంగా ఎంతో ఉద్యమాలు జరిపి ఆనాడు ఎందరో కార్మికులు అమరులై ఆనాడు విముక్తి పొంది 8 గంటల పనిదినాన్ని సాధించుకున్న రోజున ఎందరో కార్మికులు రక్తం మడుగులలో ముంచిన జెండానే ఇయ్యాల ఈ ఎర్రజెండా. ఈ ఎర్రజెండా పండుగను కార్మిక వర్గం అంతా కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. భవిష్యత్తులో కూడా జరుపుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా అదే స్ఫూర్తితోని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని చట్టాలు కార్మిక వర్గ వ్యతిరేక చట్టాలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటి మీద కూడా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి, పోరాటం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా పోరాటం చేసి సాధించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే కాలంలో కూడా ఇప్పటికే ప్రభుత్వాలు కార్మిక వర్గ వ్యతిరేక చట్టాలను తీసుకొస్తా ఉన్నాయి. ఆ చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం మొదలైంది సింగరేణిలో కూడా. రేపు ఈ నెల 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగే పోరాటంలో సమ్మెలో కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని ఆ సమ్మెను విజయవంతం చేసి ప్రభుత్వాలకు కార్మిక వర్గ దెబ్బ అంటే ఏంటో, కార్మిక వర్గ శక్తి అంటే ఏంటో తెలియజెప్పాలని చెప్పేసి కార్మిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తూ జరగబోయే సమ్మెలో అందరూ కూడా పాల్గొని తప్పకుండా సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మేడే ప్రపంచ కార్మికులంతా కలిసి కూడా మేడే పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆనాడు 18 గంటలు కార్మికుడు పనిచేసే పని దినములు ఉండే దానికి అప్పుడు ఏదైతే డ్యూటీకి పోయి వచ్చేటప్పటికి కొడుకు కానీ బిడ్డ కానీ పడుకునే వాళ్ళు, మళ్ళీ వాళ్ళు లేవకతోనే మళ్ళీ డ్యూటీకి పోయేవాళ్ళు. పెరిగి పెద్ద అయిన తండ్రి ఎవరు అని తెలియనటువంటి సందర్భం లోపట ఆనాడు కార్మిక సంఘాలన్నీ కలిసి ఈ రోజు ఈ బానిసత్వము ఎన్ని రోజులు ఉంటుంది అని చెప్పాను, స్వాతంత్రం వచ్చినా కూడా ఈ యొక్క కార్మికులను అనగదొక్కబడుతుంది అని చెప్పని ఆనాడు కార్మిక నాయకులు అందరూ సమిష్టిగా పోరాటం చేసి అమెరికాలో శ్రీకాకుళం అనేటువంటి దేశం లోపల కార్మికులు వందలాది మంది చనిపోయి వారి రక్తంలో నుంచి ముంచి ఈ యొక్క ఎర్ర జెండా ఏదైతే మేడే సాధించినటువంటి మహానుభావులకు జోహార్లు తెలుపుతూ.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.